అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే, రమాగౌరి, మాది విజయవాడ.
ఏ ఊరు? విజయవాడేనా? ఏంటి అసలు ఈరోజు స్త్రీశక్తి పథకంతో మహిళలందరికీ ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పి పథకం రిలీజ్ చేస్తా ఉన్నారు. అసలు ఏంటి మహిళలకు ఉపయోగమేనా లేకేంటి?
ఉపయోగమేనండి మహిళలకి. ఖర్చు లేకుండా ఫ్రీగా అంటే కొందరు ఆర్థికంగా ఉండేవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కొంత సంతోషమే కదా. ఇప్పుడు పిల్లలకి పథకం వేస్తారు డబ్బులు, అవి వాళ్ళకి సంతోషమే కదా. అలానే ఇది మహిళలకు ఓన్లీ సంతోషంగా.
అంటే రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా సరే అసలు సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది అంటారు? ఇప్పుడు విజయవాడ నుంచి సపోజ్గా అవనిగడ్డ వెళ్ళాలంటే ఎంత ఖర్చు?
అంత ఐడియా లేదు కానీ ఖర్చే మాకు తక్కువేలేండి, 100 రూపాయల్లో అవుతుంది.
100 రూపాయలు. అంటే అప్ అండ్ డౌన్ చూసుకుంటే 200. అసలు ఆ 200 కూడా మీకు మిగిలినట్టేనా?
మాకు మిగిలినట్టేగా, మహిళలకు సంతోషమేగా మిగిలితే. గ్యాస్ ఒకటి ఇది ఒకటి మహిళలకు ఫ్రీనే.
అంటే పథకాలు అందరికీ అందుతున్నాయా?
అందుతున్నాయి, అందరికి బాగానే ఉంది, ఇచ్చిన పథకాలన్నీ బాగానే అందుతున్నాయి, బాగా సంతోషంగా ఉంది,
మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది, ఇలానే కొనసాగించాలి. 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళని వాళ్ళే పరిపాలించాలి ప్రస్తుతానికి.
అంటే రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీరు మహిళలు కోరుకుంటున్నారంట మళ్ళీ, నిజమేనా?
మేం కోరుకోం అసలు. మా ఇంట్లో మా అమ్మకి 80 ఏళ్ళ ఆమెకి పెన్షన్ ఉంటే ఆమె తీసేశాడు జగన్మోహన్ రెడ్డి, వచ్చేది పెన్షన్.
జగన్మోహన్
ఆమె ఎంత బాధపడింది, ఆమె పెన్షన్ ఎప్పుడు విత్తంత పెన్షన్ తీసేశాడు. అందుకని మాకు అసలు లేదు జగన్మోహన్ రెడ్డి మీద, మాకు అసలు మేము ఎప్పటికైనా జనసేనకి కూటమి ప్రభుత్వానికే వేస్తాము.
అంటే గతంలో మహిళలకి పెద్ద పెట్టేసే పార్టీ ఏదన్నా వైసీపీ పార్టీ అని చెప్పి అంటున్నారు.
మాకేం లేదండి వైసీపీ మీద అసలు లేదు. మేము జగన్కి అసలు ఓటు వేయము, వేయలేదు.
ఎందుకనమ్మా అసలు ఆ విధంగా మాట్లాడుతున్నారు?
ఫస్ట్లో వేసాము ఒకసారని. ఆయన మా అమ్మకి ఎప్పుడైతే వృద్ధా పెన్షన్ తీసేశాడో మేము మానేసి జనసేన కూటమి ప్రభుత్వానికే ఓటేసాము.
అసలు జగన్ అంటేనే బేపచ్చంగా కోపం తెచ్చేసుకున్న జగన్ పేరు ఎత్తంగానే.
బాగా బాగా చాలా కష్టాలు పెట్టాడు.
మరి కూటమి ప్రభుత్వాలు అన్న కష్టాలు ఏమైనా పడుతున్నారమ్మా మీరు?
మేమేం పడట్లేదు, పడము, పడకూడదు, పడకుండానే చేస్తారు కూటమి ప్రభుత్వం.
అయితే ప్రభుత్వం మాత్రం బాగుంది పనితీరు.
చాలా బాగుంది, బాగుండాలి, బాగా చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి కూటమి ప్రభుత్వం బాగా చేయాలి కోరుకుంటున్నాం.
అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు తిరుపతమ్మ, మాది కొండపల్లి, విజయవాడ దగ్గర.
ఏ ఊరమ్మా? కొండపల్లి, విజయవాడ. ఎంత ఇక్కడ నుంచి విజయవాడ నుంచి కొండపల్లికి ఎంత ఛార్జ్? ఎంత?
30 రూపాయలు, ఒకటి 30, ఒకటి 35 రూపాయలు.
30 రూపాయలు, 35 రూపాయలు. మరి ఈ రోజున ఆ ఛార్జెస్ కూడా తగ్గిస్తూ మహిళలకి, మీలాంటి మహిళలకి సూపర్ 6 పథకాల్లో ఒక హామీగా ఉచిత బస్సు ఫ్రీ, ప్రయాణం ఫ్రీ అని చెప్పి పథకం స్టార్ట్ చేస్తున్నారు. అసలు ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అసలు మీకు?
చాలా బాగా ఉపయోగపడుతుంది. పేదవాళ్ళకి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. మరి కొంతమంది డబ్బులు ఇచ్చి ఎక్కలేని వాళ్ళు ఉంటారు, కానీ అది వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుద్ది. చంద్రబాబు నాయుడు గారు మంచి పథకం తీసుకొచ్చారు, బాగా చేస్తున్నారు. ఇది మాకు ఆడవాళ్ళకి గర్వకారణంగా ఉంది.
ఎలా అంటే ఎలా చూడొచ్చు అంటారు? మీకు బడ్జెట్ ఏమైనా తగ్గుతుందా దీనివల్ల లేక ఏంటి?
బడ్జెట్ తగ్గిద్దండి. ఇప్పుడు ఇక్కడి నుంచి కొండపల్లి నుంచి ఇక్కడికి రావాలంటే 30 రూపాయలు, 35 రూపాయలు ఉంటుంది. ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళాలంటే 70 రూపాయలు ఉంటుంది. ఇవన్నీ మాకు సేవ్ అయిపోయినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా డబ్బులు కూడా సేవింగ్ అవుతాయి.
అంటే మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఎంత దూరం వెళ్తారు వాళ్ళు?
వాళ్ళు విజయవాడ వస్తారు.
విజయవాడ వస్తారు. విజయవాడ కూడా అంతే ఛార్జీ. మరి వాళ్ళకి కూడా ఫ్రీగానే? ఈరోజు మీ ఇంట్లో కూడా ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి కూడా ఫ్రీనేనా?
వాళ్ళకి కూడా ఫ్రీ. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరికీ ఫ్రీ. అసలు లేడీస్ అందరికీ ఫ్రీ అన్నారు కదా ఆయన, మాకు సంతోషంగానే ఉంది.
మరి పథకాలు అందరికి అందుతున్నాయమ్మా మీ ఇంట్లో?
మా ఇంట్లో మా పిల్లకి ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. మాకు ఇంక త్వరలోనే ఇది 18 సంవత్సరాలు 45 సంవత్సరాల డబ్బులు కూడా వేస్తామన్నారు. మాకు సంతోషంగా ఉంది.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది? సంవత్సరన్నర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది?
బాగుందండి, పరిపాలన బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు, సంతోషంగానే ఉంది. ముందుగా మా మహిళలకు మాత్రం ఈ బస్సు ఇవ్వటం మహా సంతోషంగా ఉంది.
అమ్మ, మీ మాటలోనే తెలిసిపోతుంది ఎంత సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉంది మాకైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం ఇవ్వటం మాకు చాలా సంతోషం. ఆడవాళ్ళకి ముందు గౌరవించారు ఆయన, ముందు మాకు గౌరవం ఇచ్చారు, అది మాకు అది సంతోషం.
అంటే చంద్రబాబు కంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మీకు మహిళలకు పెద్దపీట అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు, ఏంటి అసలు ఏం చెప్తారు?
జగన్ గారి గురించి ఏం చెప్తామండి, ముందు చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన ఇస్తున్నారు, అది చాలు మాకు.
అంటే రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలు మళ్ళీ జగన్నే కోరుకుంటున్నారంటగా.
జగన్ అంటే అప్పుడు ఆయన పరిపాలన అలా ఉంది, ఇప్పుడు ఈయన పరిపాలన బాగుంది, రాజధాని అది కడుతున్నారుగా, బాగానే ఉంది.
మా అమ్మ ఏం పేరు నీది?
వెంకటేశ్వరమ్మయ్య.
ఏ ఊరు మా అమ్మ?
బంటి మిల్లు అయ్యా.
బంటిమిల్లి. ఎంత బంటిమిల్లి నుంచి విజయవాడ ఛార్జ్ ఎంత మా అమ్మ?
బంటి మిల్లు నుంచి ఛార్జీ 50 రూపాయలు తీసుకున్నారు.
50 రూపాయలు తీసుకున్నారు. మరి ఇప్పుడు వెళ్తా, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతావా రేపు వెళ్తావా?
రేపు వెళ్తాను, గుడికి వెళ్తున్నా, దొరక గుడికి, అక్కడ ఉంటాను ఈ రాత్రి.
రేపు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? దుర్గుడికి వెళ్తున్నావు. మరి రేపు పొద్దున మరి ఆ 50 రూపాయలు కూడా ఫ్రీనేగా మరి నీకు? మరేంటి మరి ఈ రోజు నుంచి కూడా ఉచిత బస్సు ఫ్రీ చెప్తున్నారు మహిళలకి, ఏంటి అసలు ఉపయోగమేనా?
ఉపయోగమే, ఉపయోగమే. పింఛను ఇస్తున్నారు, అది ఉపయోగమే. బియ్యం ఇస్తున్నారు. మరి ఇచ్చే వాళ్ళకి ఇంకా అమ్మఒడి అని అయ్యని ఇయ్యని ఇస్తున్నారులే ఇచ్చే వాళ్ళకి. నాకు మట్టుకు బియ్యం ఇస్తారు, పింఛను వస్తుంది, ఇవి
ఎలా ఉంది మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మా అమ్మ?
బాగానే ఉంది.
బాగానుందా? మరి గతంలో ఎలా ఉండేది?
ఎందుకయ్యా అవన్నీ వద్దు అది.
మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారంట, నిజమేనా?
నాకు అవన్నీ నాకు తెలియదు, ఎవరి మనస్తత్వాలు వాళ్ళయ్యి. అది
మీకైతే ఈ ప్రభుత్వం కావాలి. ఓకే అమ్మా.
నేను ఇప్పుడు కాదు, ఎప్పుడు ఆవు దొడ అంటే నాకు తెలియదు. అస్తం వచ్చిన కాడి నుంచి నేను, అస్తం అంటే అస్తం కాదు, సైకిల్ వచ్చిన కాడి నుంచి ఇటే చేస్తాను నేను.
టీడీపీకి వేస్తావు. ఏంటి అంత అంత ఎందుకు నీకు అంత అభిమానం ఏంది టీడీపీ అంటే?
ఇటే ఏమో నాకు తెలీదు, ఇటే వేద్దాం అనిపిస్తుంది మనసుకి, ఇటే వేసేస్తా.
ఇటే వేస్తావు.
అది ఈ కతిమాయన్నీ నాకు తెలియదు, అది
మళ్ళీ మీ మహిళలే జగన్ కోరుకుంటున్నారంటగా మరి?
నాకు తెలియదు అయ్యా, ఒకళ్ళ విషయం నాకు తెలియదు.
అంటే నువ్వేమంటావు అసలు జగన్ కోరుకోవా మళ్ళీ?
నేను అప్పుడు కూడా నేను సైకిల్కే వేసా, 2 సార్లు వేసా, పడింది అన్నారు పక్కనుండోళ్ళు. అంటే అక్కడికి ఇక్కడికి కలెక్షన్ ఉందలే అని నా మనసు కనిపించింది. అయినా ఇక అవన్నీ జరిగిపోయినాయి, వద్దు, ఇప్పుడు జరగాల్సినవి ఏంటో శుభ్రంగా జరగండి. అది బాగానే ఉంది.
మరి పరిపాలన బాగుందా? బాగుంది. అమ్మా నమస్తే, మీ పేరు?
అనితశ్రీ అండి.
ఏం చేస్తారు మీరు?
హౌస్ వైఫ్ అండి.
ఏంటి అసలు మీ ఇలాంటి మహిళలకి ఈ రోజున చంద్రబాబు గారు చెప్పిన పథకాలు సూపర్ 6 పథకంలో ఉచిత మహిళలకి బస్సు ఫ్రీ అని చెప్పి పథకం పెట్టారు. ఈరోజు స్త్రీశక్తి పేరుతో దాన్ని రిలీజ్ చేస్తా ఉన్నారు. అసలు ఎలా ఉపయోగపడుతుందమ్మా మీకు?
బానే ఉపయోగపడుతదండి.
అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
అవుతది కదండీ. ఈరోజు మేము గుంటూరు వెళ్ళామండి. నూజివీడు నుంచి గుంటూరు వెళ్ళాం. అక్కడి నుంచి విజయవాడకు ఒక 70-80 రూపీస్ తీసుకున్నారు. అక్కడి నుంచి ఒక 70. ఎలా లేదన్నా రాను పోను ఒక 400 అవుతాయండి.
అవును.
మరి ఫ్రీ బస్ అంటే ఆ ఛార్జ్ మిగిలితే లేని వాళ్ళు దేనికో దానికి వాడుకుంటారు కదండీ.
అవును.
బానే ఉందండి. మంచి పథకమే.
అంటే ఏం చెప్తారు, మీ ఇంట్లో పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయండి. రీసెంట్‌గా తల్లికి వందనం వేశారు కదా! అది మాకొచ్చిందండి. రైతు భరోసా ఏదో వేసినట్టున్నారుగా, అవి పడుతున్నాయండి.
ఎలా ఉందమ్మా పరిపాలన, ఎలా ఉంది అసలు?
బావుందండి. కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా బావుంది.
అంటే పక్కన ఏమీ చేయట్లేదు, పథకాలు కూడా అందరికీ అందట్లేదు అంటున్నారు.
లేదండి, అందుతాయి. అంటే గిట్టని వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కండి. ప్రతి దాంట్లోనూ ప్లస్ ఉంటది, మైనస్ ఉంటది. ఒక్కొక్కసారి కొంతమందికి అందకపోవచ్చు. వాటిని మనం కరెక్షన్ చేసుకొని ఏమన్నా కాగితాల అప్లికేషన్‌లో తేడాలున్నా చూసుకోవాలి గదా! అదండి.
మరి బస్సు ఉచిత ప్రయాణం అసలు మహిళలకి ఎంతవరకు కరెక్ట్ అంటారు పెడతాం వల్ల?
కరెక్టేగానండి. అంటే దీన్ని ఇదిగా తీసుకొని ఉన్నవాళ్ళే అందులో ఎళ్లి ఒకటికి రెండు సార్లు తిరిగి అలా గాకుండా లేని వాళ్ళకే ఉపయోగపడేటట్టుంటే బావుంటదండి.
అంటే చదువుకున్న పిల్లలకు కానీ, కొంతమంది వర్క్ చేసే మహిళలకు కానీ.
హ్మ్. స్కూల్ పిల్లలు గాని అవునండి. పల్లెటూరుల్లో ఉన్నవాళ్ళు, కొంచెం లేని వాళ్ళు, స్కూల్ పిల్లలు గానీ, అలాంటి వాళ్ళకే యూజ్‌ఫుల్‌గా ఉంటే బావుంటదండి.
మరి పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది మరి?
బావుందండి.
అంటే డిప్యూటీ సీఎం గతంలో ఆయన అసలు గెలవరు గెలవలేరు అని చెప్పి మాట్లాడారు.
ఇప్పుడు గెలిచారు గదండీ! చేస్తన్నారుగా, బానే జేస్తున్నారు. చూడాలిగా. ఆ!
మరి అమ్మ రేపు జరగబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారు, మీ లాంటి మహిళలే మళ్ళీ కోరుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు.
మేమైతే కోరుకోవట్లేదండి.
ఎందుకనండి?
పవన్ కళ్యాణ్ గారే మళ్ళీ సీఎం కావాలనుకుంటున్నాం మేమైతే.
అంటే గతంలో కూడా నేను మహిళలకి పెద్దపీట వేసాను, మహిళలు దగ్గరుండి అన్ని పథకాలు సంక్షేమ పథకాలు మొత్తం అందించాను జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
చేశారు గానీ ఎంతైనా <laughs> లేదండి. మాకు ఈ ప్రభుత్వమే నచ్చింది. కూటమి ప్రభుత్వమే. మేము మళ్ళీ ఇదే రావాలనుకుంటున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని మాకు ఇష్టం అండి. ఒకసారి కనీసం 1 ఇయర్ అయినా ఆయన సీఎంగా ఉంటే బావుంటదని మా ఆశ.
Thank you.